నేను అన్యాయంగా మాట్లాడానయ్యా. తెలుసు తెలియక చూడకూడదు చూసా, చేయకూడదు చేసా, తినకూడదు తిన్నా, తాకూడదు తాగానయ్యా. నా జీవితం నాశనం అయిందయ్యా. నా బిడ్డలకు అన్యాయం చేశానయ్యా. నా కుటుంబానికి ద్రోహం చేశానయ్యా. ఓ ఫర్గివ్ మీ వల్ల నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు. దేవుడు నాతో మాట్లాడాడయ్యా. నేను బాగా కడగబడాలని ఆశపడుతున్నానయ్యా. నేను ఇక్కడి నుంచి వచ్చిన స్థితిలో పోకూడదు అనుకుంటున్నానయ్యా. ఒక నూతనమైన బిడ్డగా వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. నా అభివృద్ధికి ఆటంకం నా పాపమేనయ్యా. నా శాంతి లేకపోవడానికి కారణం నా కుటుంబ సమస్యలకు కారణం నా పాపమేనయ్యా. నా రోగాలకు కారణం కూడా నా పాపమేనయ్యా. నాకు అర్థమైందయ్యా, నేను బాగుగా కడగబడాలని యేసు రక్తము ప్రతి పాపము నుంచి నన్ను పవిత్రులుగా చేయడానికి ఇష్టపడుతున్నాను అన్నవాళ్ళు మీ కుడి హస్తం పైకి చిన్న ప్రార్థన చేస్తాను. శ్రేష్టమైన సందేశం మీరు వింటారు.
ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు దేవుని వర్తమానం విన్నాం. మరి తీర్మానం చేసుకున్న బిడ్డలను బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల ప్రియమైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీరు ఏ ఉద్దేశంతో ఈ సభలు ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశము నెరవేరటానికి కృప చూపండి. ఈ ప్రారంభ దినం బట్టి మిమ్మల్ని స్తుతించున్నాం. మీరు ఇచ్చిన మంచి వాతావరణం బట్టి స్తోత్రాలు ప్రభువా. మంచిగా ఈ రాత్రి చక్కని చల్లని వాతావరణం దయచేశారు. ఈ మొదటి ప్రారంభ కూటమును మీరు ఇంతవరకు ఆశీర్వాదకరంగా జరిగించినందుకు స్తోత్రాలు. మీ దాసుని నిలబెట్టి ఎన్నో మీ యొక్క వాక్య సత్యాలు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మీ వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి. విన్న వర్తమానం బట్టి బిడ్డలు తీర్మానం చేసుకున్నారు ప్రభువా. వారు పాపముల నుండి విడుదల పొందటానికి, పాపముల నుండి శుద్ధీకరించబడటానికి, ప్రక్షాళన చేయబడటానికి ఆ బిడ్డలు అంగీకరించిన విధానం బట్టి స్తోత్రం. తీర్మానం చేసుకున్న బిడ్డలను మీ ఆత్మతో దర్శించి మీరు ప్రక్షాళన జరిగించి మహిమ పొందండి ప్రభువా. మీ ఆత్మ ద్వారా కార్యం జరిగించి మహిమ పొందండి. పరిశుద్ధాత్మ పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పించేవాడుగా ఉంటుండగా వారు మీ బిడ్డల్లో ఆ కార్యం జరగటానికి సహాయం చేయండి ప్రభువా. మీరే ఆత్మకార్యం జరిగించి మీ నామమునకు మహిమ, మీ బిడ్డలకి మేలు కలుగుటకు అనేకులు ఈ బిడ్డల ద్వారా ఆశీర్వదించబడటానికి కూడా కృప చూపమని, ఇంకా వెనుకున్నటువంటి కూటమంతటినీ కూడా మీరే మీ ఆత్మ ద్వారా జరిగించి మహిమ పొందమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య నామం పేరిట స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.